హలో అండి, bhringraj తైలం గురించి ఆలకించి ఉంటారు కదా, హెయిర్ కి చాలా మంచిది అని అంటుంటారు. అయితే నేను bhringraj పౌడర్ తోటి ఒక ప్యాక్ చేశాను, చాలా బాగుంటుంది. హెయిర్ కూడా అంటే వైట్ హెయిర్ రాకుండా ఉండుద్ది, అంతేకాదు డాండ్రఫ్ కూడా ఉండదు. ఫస్ట్ అయితే ఇవన్నీ వాష్ చేసుకోండి. మందార పువ్వు, మందారాకు, గోరింటాకు. ఫస్ట్ ఎలా చేసానో చూసేద్దాం. ఫస్ట్ అయితే గోరింటాకు తీసుకోవాలి. అలాగే bhringraj powder half table spoon, అలాగే మందార పువ్వు, మందార ఆకు అది కూడా బాగా పేస్ట్ చేసుకొని వడకట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ తీసుకోండి. అలాగే పెరుగు కూడా టూ టేబుల్ స్పూను. తర్వాత వచ్చేమో ఇది బీట్రూట్ ఒక వన్ టేబుల్ స్పూను, ఇది వచ్చేమో డికాషన్ వన్ టేబుల్ స్పూన్. మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత విటమిన్ ఈ క్యాప్సూల్ ఉంటుంది కదా, ఇది హెయిర్ కి చాలా బాగా యూజ్ అవుద్ది. ఇది కూడా వేసేసుకోవాలి. ఒకటి వేసేసి బాగా కలిపేసుకొని హెయిర్ మొత్తం అప్లై చేసేసుకోండి. వన్ అవర్ అయితే ఉంచుకోవాలి డ్రై హెయిర్ మీద, అంటే ఆయిల్ ఏమి అప్లై చేయకూడదు. ఇలాగ మొత్తం అప్లై చేసేసి షాంపూ కూడా పెట్టకూడదు, నార్మల్ వాటర్ తోటి వాష్ చేసేసుకోవాలి. అంతే, వన్ అవర్ తర్వాత వాష్ చేసేసుకోవడమే. సూపర్ ఉండుద్ది హెయిర్ కూడా. అంటే పెరుగు వేస్తాం కదా, డాండ్రఫ్ ఉండదు. ఇప్పుడు చలికాలం ఎక్కువ డాండ్రఫ్ అవుద్ది కదా. ఈ ఒక్క ప్యాక్ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండుద్ది హెయిర్ కూడా. నాదైతే ముందు చాలా బ్లాక్ గా ఉండేది కదా, ఇప్పుడు కలర్ కూడా అంటే చాలా మంది ఇప్పుడు కలర్స్ వేపించుకుంటారు కదా, కొంచెం లైట్ గా కలర్ అయితే కూడా చేంజ్ అయింది, చాలా బాగుంది. నాకైతే ఈ, ఈ ప్యాక్ ఒకసారి ట్రై చేయండి, వైట్ హెయిర్ కూడా రాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.